బాగున్నారా నేనమ్మ మీ కుమారి ఆంటీ కుమారి ఆంటీ ఏంటి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిందని అనుకుంటున్నారా రావాల్సి వచ్చిందండి ఎందుకంటే పదిహేను సంవత్సరాల కింద గుడివాడ ఎలా ఉందో ఇప్పుడు కూడా గుడివాడ అలాగే ఉందండి గుడివాడ అభివృద్ధి చెందాలంటే అందరం రావాలండి రావాలి అందరం కలిసిగట్టుగా చేసుకుంటేనే మన అభివృద్ధి అనేది మన చేతుల్లోనే ఉందండి కాబట్టి ఆ అభివృద్ధి కోసం నేను హైదరాబాద్ నుంచి నా స్వస్థ స్థలమైన పెద్దరికి పాడికి రావటం జరిగిందండి సో వెనుగండ్ల రాము గారు ఈ తెలుగుదేశం పార్టీ మహా కూటమిని ఘన విజయం చేసి అఖండి విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే మనకి ఇప్పటివరకు వరకు ఉపాధి లేదు అంటే ఉపాధి అంటే మనకి ఒక ఉద్యోగాలు లేవు అలా లేకనే కదా మనకు ఒక పరిశ్రమ లేకనే కదా మేము ఇక్కడ నుంచి పొట్టకూటి కోసం అక్కడ దాకా వెళ్ళాల్సి వచ్చింది ఆ అభివృద్ధి అనేది ఇక్కడే ఉంటే నేను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు సో ఆ అభివృద్ధి ఏ ఊరికి ఆ ఊరు అభివృద్ధి అంటే నాయకుడు అనేది మంచి నాయకుడు వస్తేనే ఆ అభివృద్ధి అనేది విజయవంతం అవుతుందండి సో ఈసారి మహాకూటమి వచ్చింది అందరూ కలిసి ఉంటే కలదు సుఖం ఆ మహాకూటమి అని విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేస్తారండి ఆ అభిమానులందరికీ కూడా వెనుగండ్ల రాము గారిని ఘన విజయంతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అలాగే గ్లాసు గుర్తయిన బాల శౌర్య గారిని కూడా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఈసారి గనక మనం ఇట్లాగే ఉంటే ఎప్పుడు ఇక గుడివాడ ఎలా ఉందో పదిహేను సంవత్సరాల నుంచి నేను ఇక్కడ లేని పదిహేను సంవత్సరాల నుంచి ఎలా ఉందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉందండి ఈ గుడివాడను అనేది మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా గెలిపించుకోవాలండి అలాగే ఈ సందర్భంగా నేను మన అందరినీ కూడా కోరుకుంటున్నానండి మన నాయకులైనటువంటి అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి కల్పించాలని ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలని అనారోగ్యం అనేది చాలామంది బాధపడుతున్నారండి ఎందుకంటే మా నాన్నగారిని నేను పోగొట్టుకున్నానండి ఇక్కడ ఆరోగ్యం ఇది చికిత్స సరిగ్గా లేక హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్లో జైన్ జాయిన్ చేసుకున్నప్పటికీ అప్పటికే చేయి దాటిపోయిందండి అలా పోగొట్టుకున్నాను కాబట్టి వెంటనే స్పందించాలని ఇప్పుడు లో నేను మొన్న ఒక పాపకండి హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి ఒకళ్ళు నా దగ్గరికి వచ్చారండి సీఎం గారండి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించారండి నా ద్వారా ఒక పాపకి హెల్ప్ జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అలాగే మొన్న గుడివాడ నియోజకవర్గంలో కూడా రాము గారు కూడా అలాంటి వ్యక్తి అండి మీరు మహేష్ బాబు గారి సినిమా అది చూసే ఉంటారు మహర్షి సినిమా దాంట్లో ఎలా అయితే ఆయన విదేశాల నుంచి వచ్చి పేద ప్రజలకు ఎలా అయితే చేశారో అలాంటి వ్యక్తేనండి అది సినిమా అండి ఇది రియల్ అండి ఈ ని నిజం చేసుకోవాలంటే మనం ఖచ్చితంగా వెనకండ్ల రాము గారిని గెలిపించుకోవాలండి